జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ముందుగా మా బడంగపేట్ మున్సిపాలిటీ తరఫున అందరికీ ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా మీ యొక్క తరుణి హెల్త్ ఫార్మసీ వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. వీళ్ళు ఈ షాప్ ఓపెన్ చేసి ఆల్మోస్ట్ 10 సంవత్సరాలు, దానికి వాళ్ళకి అభినందనలు. ముఖ్యంగా నేను చెప్పుకోవాల్సింది ఏమంటే రీసెంట్గా ఒక 4 మంత్స్ బ్యాక్ నేనే ప్రత్యక్షంగా నేనే నైట్ 2 o'clock మా మిసెస్కు కడుపు నొప్పి లేసి బయటికి వస్తే ఇక్కడ ఏ ఒక్క బాలాపూర్ చౌరస్తాలో తీసుకొని 4 వరకు ఏ ఒక్క మెడికల్ షాప్ కూడా ఓపెన్ లేదు. ఇది ఒక్కటి మాత్రమే ఓపెన్ ఉంది. అప్పుడు ఆయన కాల్ చేస్తే ఆయన వచ్చి ఆ రోజు మెడిసిన్ ఇచ్చాడు. అంటే మెడికల్ షాప్ ప్రతి ఒక్కరు నడుపుతారు కానీ ఆ అవగాహన ఉండాలి వాళ్ళకు. అవగాహన ఉన్న వ్యక్తి ఈ యొక్క యజమానం తరుణి మెడికల్ షాప్. వీళ్ళ గురించి చెప్పాలంటే ఇంకొకటి, ఎంతో మందికి ఉపాధి కల్పించినటువంటి సంస్థ ఇది. ఒకవేళ మీకు మెడికల్లో మీకు అవగాహన ఉండి మీ దగ్గర డబ్బు లేకపోయినా సరే ఈ యొక్క తరుణి యజమానం వాళ్ళు వాళ్ళ సొంత డబ్బులు పెట్టి వాళ్ళ పెట్టుబడి పెట్టి వాళ్ళకు ఉపాధి కల్పించి వాళ్లకు ఎంతో మందికి ఉపాధి కల్పించిన వ్యక్తి అతను. ప్రతి ఒక్కళ్ళు చేసి తక్కువ ఉంటుంది, చెప్పేది ఎక్కువ ఉంటుంది. కానీ వీళ్ళేమో చేసేది ఎక్కువ ఉంటుంది, చెప్పేది తక్కువ ఉంటుంది. అంటే వాళ్ళకి ఏంటంటే సేవాభావంతో చేస్తారు. దానివల్ల ఎంతోమందికి ఉపాధి కల్పించి వాళ్ళకి జీవనోపాధి కల్పించి ఎంతోమంది ఫ్యామిలీని ఆదుకున్నటువంటి ఈ యొక్క సంస్థ ఇంకా రోజు రోజుకు రోజు రోజుకి ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.